నమస్తే, welcome to Y news.
Speaker Chintakayala Ayyanna Patrudu 69వ పుట్టినరోజు సందర్భంగా నర్సీపట్నం బీసీ కాలనీలోని బాలసదనం విద్యార్థులకు యోగా మ్యాట్, స్వీట్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమంలో అయ్యన్న పాత్రుడు చిన్న కోడలు చింతకాయల దివ్య రాజేష్ కుటుంబ సభ్యులతో కలిసి విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా దివ్య రాజేష్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మా ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా బాలసదనం విద్యార్థులతో పంచుకోవడం ఆనవాయితీగా వస్తుంది అన్నారు.
నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు. దారే దొరకని చీకటిలో తానే వెలుగై నడిచాడు. దారే దొరకని చీకటిలో తానే వెలుగై నడిచాడు. జాతి పిత, మన జాతి పిత, దిక్కులు తెలియని సమయంలో తానే దిక్కై నిలిచాడు. శాంతి దూత, మన శాంతి దూత, మా జాతి పిత బాపూజీ మీలో ఉన్నారు. మా శాంతి దూత నెహ్రూజీ మీలో కలిసారు. ఎందరో ఇంకెందరో మీలో ఉన్నారు. నూటికో కోటికో ఒక్కరు ఎప్పుడో ఎక్కడో పుడతారు.
స్పీకర్ అయ్యన్న పాత్రుడు మనవడు శివన్ పాత్రుడు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బాలసదనంలో పిల్లలకు స్వీట్స్, యోగా మేట్స్ అందజేయడం జరిగిందని అన్నారు. పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ విజయవంతంగా జరిగిందని, మొత్తం 1046 యూనిట్ల రక్తదానం జరగడం స్పీకర్ అయ్యన్న పట్ల ప్రజలకు, కార్యకర్తలకు ఉన్న అభిమానమే అని అన్నారు. బాలసదనంలోని విద్యార్థులతో గడపడం చాలా ఆనందంగా అనిపించిందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మామయ్య గారి పుట్టినరోజు మేరకు నర్సీపట్నంలో సెలబ్రేషన్స్ అన్ని చాలా ఘనంగా అయ్యాయి. ఎప్పుడూ లేనిది నర్సీపట్నంలో 1046 units blood retrieve చేసాం. ఇది కేవలం ప్రజలకి మామయ్య గారి మీద ఉన్న అభిమానం మాత్రమే. అందరూ వచ్చి మరీ ఇంత బ్లడ్ డొనేట్ చేసినందుకు చాలా thank you. ప్రతిసారి ఏ ఫెస్టివల్ అయినా, ఏ పండగ అయినా, ఏ బర్త్డే అయినా బాల సాధనంకి వచ్చి ఏదో ఒకటి ఇవ్వడం మాకు అలవాటు. ఈ రోజు మా బాబు శివన్ బర్త్డే అండ్ మావయ్య గారి బర్త్డే ఒక రోజు కావడం వల్ల యోగా మ్యాట్స్ ఇవ్వడం జరిగింది. పిల్లలు మావయ్య గారి పేరు మీద మంచి పాట కూడా పాడారు. వీళ్ళు ఆగస్ట్ 15న కలెక్టర్ తరపున గిఫ్ట్ కూడా అందుకున్నారు. చాలా అది ఇన్స్పైరింగ్గా ఉంది. సో మా కుటుంబ సభ్యులు అందరూ కలిసి బాల సదనంకి వచ్చి పిల్లలతో చాలా మంచి టైం స్పెండ్ చేశామండి. ఇదంతా మాకు చాలా సంతోషంగా ఉంది.